హలో మచ్చా, welcome back to మన ఛానల్ Thumsup vlog's. మచ్చా, ఎందుకు ఈ రోజు అయితే నాకు థమ్స్అప్ తాగుబుద్దయింది, అందుకే షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినా. నేరుగా ఫ్రిడ్జ్లోకి వెళ్ళి చూడంగానే థమ్స్అప్, స్ప్రైట్ రెండు అయితే గడ్డ కట్టుకొని ఉన్నాయి. అందుకే వాటిని తీసుకొచ్చి ఎండలో అయితే కూర్చున్నాను అనమాట. నేనే కరువుగా అనుకుంటే నాయనకి ఇంకో నలుగురు తోకలు. అది ఎప్పుడు కరుగుతుందో ఎప్పుడు తాగుదామో అన్నట్టు మిట్ట మిట్ట అయితే చూస్తుండ్రు. మా వంశీ గారు చూడండి ఎట్లా చూస్తుండో, అది లేకపోతే నేను లేను అన్నట్టు మొత్తం కరువుగా లెక్కనైతే చూస్తుండు.
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
అలా ఒక గంట ఎదురు చూసినా కానీ అవైతే కరగలేదు.
One hour later.
ఇక నా ఓపిక నశించి ఇంట్లోకి వెళ్ళి ఒక బకెట్ నీళ్ళు తెచ్చి బకెట్లో అయితే వేసేసిన అనమాట. అవి బకెట్లు వేసి ఒక్కసారి ఇట్లా తిప్పంగానే అట్లా కరిగిపోయినాయి. కానీ రెండే నిమిషాలలో కరిగిపోయినాయి. ఇంతసేపు గంట సేపు వెయిట్ చేసినాం మా దూల కొద్దీ. మా పోరగాళ్ళు అవి కరిగిన తర్వాత మాకు ఇస్తాడేమో అని మస్తు ఆశతో ఉండే. కాకపోతే నేను నేరుగా తీసుకుపోయి ఫ్రిడ్జ్లో అయితే వేసేసిన. ఇలా ముంగట తాగితే అవి కూడా నాకు దక్కాయి అనేసి.
అద్భుతం, ఫంటాస్టిక్.
మా హర్షగాడు అయితే ఏడుస్తుండు, ఫ్రిడ్జ్లో చేపెట్టి తీసుకుంటా అంటుండు. చూసుకోవచ్చు ఒక్కసారి. మొత్తానికి ఆ థమ్స్అప్లో నేను తాగిన్నో లేదో నెక్స్ట్ వీడియోలో చెప్తా. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ అయితే కొట్టుండి.